హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో బిఎడ్ వర్సెస్ డైట్కి సంబంధించినటువంటి కేస్ అప్డేట్స్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఈ వీడియో షేర్ చేస్తున్నాము. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరి డిఎస్సి నోటిఫికేషన్పై దాఖలైనటువంటి పిటిషన్ను హైకోర్టు అనేది ఈరోజు విచారణ చేపట్టింది. మరి ఈరోజు వచ్చినటువంటి అప్డేట్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, ఎస్జిటి పోస్టులకు బీఈడి అభ్యర్థులను అనుమతించడం వల్ల డిఎడ్ అభ్యర్థులు నష్టపోతారు అనేటువంటి పిటిషన్ను సుప్రీంకోర్టు నిబంధనలకు వ్యతిరేకంగా ఉంది అని నిన్న విచారణ కూడా జరిగింది. దానికి సంబంధించినటువంటి ఈరోజు మనం మెయిన్ అప్డేట్ అబ్జర్వ్ చేస్తే, వాదోపవాదనలు విన్న తరువాత వచ్చినటువంటి ఫైనల్ కంక్లూజన్ పార్ట్ ఏంటి అంటే, బిఎడ్ అభ్యర్థులకు కంక్లూజన్ పార్ట్ వచ్చేసరికి బిఎడ్ అభ్యర్థులకు హాల్ టికెట్స్ ఇష్యూ చేయవద్దు అనేటువంటి నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరిగింది. సో బిఎడ్ అభ్యర్థులు పేపర్ 1కు కూడా అప్లై చేశారు. సో యాక్చువల్గా అయితే బిఎడ్ అభ్యర్థులు స్కూల్ అసిస్టెంట్ పేపర్ 2కి మాత్రమే ఎలిజిబుల్. సో చాలామంది మన ఏపీ గవర్నమెంట్ బిఎడ్ అభ్యర్థులు పేపర్ 1, పేపర్ 2 రెండింటికి అప్లై చేసుకోవచ్చు అనేటువంటి నిబంధనతో, అంటే రెండు అప్లై చేసుకోవచ్చు అని చెప్పడం వల్ల బిఎడ్ అభ్యర్థులు పేపర్ 1 కూడా అప్లై చేశారు. అయితే ఈ రోజు జరిగినటువంటి కోర్టు మెయిన్ విషయం వచ్చేసరికి, సో మెయిన్ కంక్లూజన్ పార్ట్ వచ్చేసరికి బిఎడ్ అభ్యర్థులకు పేపర్ 1కు సంబంధించి పేపర్ 1కి not eligible అనేటువంటి కంటెంట్తోనే కోర్టుకు వెళ్ళారు కాబట్టి బిఎడ్ అభ్యర్థులకు పేపర్ 1కు సంబంధించి హాల్ టికెట్స్ అయితే ఇష్యూ చేయవద్దు అనేటువంటి నిర్ణయం అయితే ఇవ్వడం అయితే జరిగింది. మరి తుది మెరుపు అనేది రేపటికి వాయిదా వేశారు ఫ్రెండ్స్. మరి ఈ రోజు అయితే ఇంకా ఫైనల్ కంక్లూజన్ రాలేదు. సో ఈ కేసు అనేది రేపటికి మళ్ళీ వాయిదా వేయడం అయితే జరిగింది. సో ఏంటి అనేది మాత్రము రేపు క్లియరెన్స్ రావడానికి ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. సో ఓవరాల్గా మాత్రము బిఎడ్ అభ్యర్థులకు పేపర్ 1కు సంబంధించినటువంటి హాల్ టికెట్స్ అయితే ఇష్యూ చేయవద్దు అనేటువంటి క్లియరెన్స్ అయితే వచ్చింది. మరి ఫర్దర్ ఇన్ఫర్మేషన్ మాత్రము రేపటికి వాయిదా వేశారు. రేపటికి మనకు 100% క్లారిటీ రావడానికి ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. అదేవిధంగా రేపు ఇంకొక కేసు కూడా ఉంది మంది. ఏంటి, టెట్ డిఎస్సికి సంబంధించినటువంటి డేస్, అంటే వెంట వెంటనే ఎగ్జామ్ డేట్స్, వెంట వెంటనే అప్లికేషన్ డేట్స్, దీనికి సంబంధించినటువంటి కేసు కూడా రేపు ఉంది. సో డైట్ వర్సెస్ బిఎడ్కు సంబంధించి టీటీసీ అదే టెట్ డిఎస్సికి సంబంధించినటువంటి డేట్స్ పరంగా కూడా రేపు ఈ రెండు కేసెస్ వస్తాయి. రేపు ఈ రెండు కేసెస్ జరుగుతున్నాయి కాబట్టి తుది మెరుపు అనేది, I mean final conclusion part అనేది రేపటి వరకు వెయిట్ చేయాల్సిందే. ఓకే ఫ్రెండ్స్, మరి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మాత్రము సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సో దీని గురించి మీరు ఎక్కువగా ఆలోచించకుండా సో మీ ప్రిపరేషన్లో మీరు ఉండండి, టైం అయితే వృధా చేసుకోవద్దు. సో ఇటువంటి వాటి గురించి మీరు ఆలోచించకుండా ఎస్జిటి పిల్లలు, I mean paper 1 prepare అయ్యేటువంటి ఎస్జిటి పిల్లలు మాత్రము మీ టైం అయితే అస్సలు వృధా చేయకుండా మీ ప్రిపరేషన్లోనే మీరు ఉండండి, సమయాన్ని అయితే వృధా చేసుకోవద్దు.